Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము, వాగ్దానము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఈరోజు దేవుడు మరలా మనతో నమ్మకం గురించి, విశ్వాసం గురించి మాట్లాడుతున్నారు. వాక్యము మనందరికీ నోటెడే, కానీ అది రియల్ టైంలో మనం అప్లై చేసుకునేసరికి ఎక్కడో సందేహం వస్తుంది. దేవుడు గొప్ప దేవుడు, అద్భుతకరుడని మనకు తెలుసు, దేవుడు కార్యాలు చేస్తాడని తెలుసు, మిరకిల్స్ జరుగుతున్నాయి అని తెలుసు, బైబిల్ చదువుతాం, గుడికి వెళ్తాం. కానీ మన దగ్గరికి వచ్చేసరికి నీ జీవితంలో ఏదైనా అద్భుత కార్యం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు నాకు జరిగిద్దా, నాకు హీలింగ్ అవుతుందా, నాకు జాబ్ వస్తుందా, నాకు పెళ్ళి అవుతుందా, ఎంతో డౌట్స్తో ఉంటాం కదా. కానీ వాక్యం చెప్తుంది, నువ్వు నమ్మితే సమస్తము సాధ్యమే. చాలా ఆ విషయంలో అవిశ్వాసంలో ఉంటారు. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, నీ అవిశ్వాసాన్ని, నీకున్న డౌట్స్ని, నీకున్న అన్బిలీఫ్స్ని అంతటిని కూడా వదిలేసి ఆస్క్, బిలీవ్ అండ్ రిసీవ్. నువ్వు అడిగి, నువ్వు నమ్మి, నువ్వు దాన్ని పొందుకో. వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికితే సమస్తము, ఎవ్రీథింగ్ will be given అంట, సమస్తము అనుగ్రహింపబడతాయి. మనం ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకడం మానేస్తాం. ఆయన నీతి ఆయన రాజ్యం అంటే ఏంటి? ఆయన వాక్యాన్ని వెతకాలి, ఆయన ఆలోచనల వైపు మనం తిరగాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి, ఆయన జ్ఞానముని మనం తెలుసుకొని వాటన్నిటి వైపు తిరిగి మనము అన్నీ పొందుకుంటామని వాక్యం సెలవిస్తుంది. ప్రాస్పారిటీ కావాలి కావాలి కావాలని ప్రాస్పారిటీ వెనుక మరి ప్రార్థన చేస్తూ ఉంటాం, దాని వెనక పడతా ఉంటాం. కానీ ఆ ప్రాసెస్ని మర్చిపోతాం, దేవుణ్ణి వాక్యాన్ని వెతకడంలో మర్చిపోతాం, ఆయన నీతిని వెతకడంలో మర్చిపోతాం, ఆయన ఆజ్ఞలను గైకొనడం మర్చిపోయి మన స్వనీతి మీద ఆధారపడుతూ ఉంటాం. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, నమ్మి అన్నిటిని నువ్వు పొందుకోమని ఈరోజు దేవుడు క్లియర్గా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనం కూడా కోల్పోయిన వాటన్నిటిని కూడా విశ్వాసంతో అడిగి పొందుకుందాం. God bless you all and have a good day.